ఈ రోజు ఇరవై ఒక రోజు మరి కంటిన్యూస్ గా విశాఖపట్నం న్యాయవాదులు దాదాపు ఆరు వేల మంది పైగా ఉన్న ఈ మరి ఇంత తీవ్రంగా ఈ యొక్క రిలే హంగర్ స్ట్రైక్ ని మహిళా న్యాయవాదులు అలాగే సీనియర్ న్యాయవాదులు జూనియర్ న్యాయవాదులు అందరూ కలిసి ప్రజల్లో అవగాహన కలిగించాలని ఉద్దేశంతో మిత్రులు పలక శ్రీనివాస్ అయితే ఈ రోజు ఇరవై ఒక్క రోజు నుండి కంటిన్యూస్ గా టెంట్ లో పొద్దు నుండి సాయంత్రం రిలే హంగర్ కంటిన్యూస్ గా కూర్చున్నారు ఇలాగా మోటివేట్ చేసే న్యాయవాదులందరూ కూడా ప్రజల్లో అవగాహన కలిగించాలని చెప్పి ఎంత తపన పడుతూ ఎందుకంటే ఇది ప్రజా సమస్య కాబట్టి దీనివల్ల అందరికీ నష్టం జరుగుతుందని ఉద్దేశంతో అందరు కూడా బాధపడుతూ మీ అందరికి ముందు రావడం జరిగింది కాబట్టి ప్రజలందరికీ మాటి మాటికి చెప్పేది ఏంటంటే ఇది ఏదో న్యాయవాదుల సమస్య కాదు ఇది ప్రజల సమస్య కూడా ఎందుకంటే మూడు రిజిస్టార్లు పెడతారు ఒకటి టైటిలింగ్ రిజిస్టార్ రెండోదేమో డిస్ప్యూట్ రిజిస్టార్ మూడోదేమో చార్జ్ రిజిస్టార్ అంటే మీ ఆస్తులు మీ అని చెప్పి ప్రూవ్ చేసుకోవడానికి టైటిలింగ్ ఆఫీసర్ దగ్గర నుండి సర్టిఫికేట్ తీసుకోవాలా అది కలెక్టర్ ఆఫీస్ లో టైటిలింగ్ ఆఫీస్ దగ్గర ఎవరైనా ఈ ఆస్తికి మాకు కూడా హక్కు తెల్లకాయ మీద ఆఫీస్ డిస్ప్యూట్ అది డిస్ప్యూట్ కింద కన్సిడర్ చేసి డిస్ప్యూట్ రిజిస్టార్ లో మీ పేరు ఎంటర్ చేస్తారు ఏదైనా అగ్రిమెంట్ గానీ ఇట్టుకుంటే కనుక అదేమో ఆ ఛార్జ్ రిజిస్టార్ ఎంటర్ చేస్తారంటే ఎవరైనా మీ ఎవరైనా సరే ఒక ఇది మాకు కూడా ఇట్లా హక్కు ఉందో లేకపోతే వేరే లిటికేషన్ పెడితే అతని బచమాలు మీరు విత్డ్రా చేసుకునే విధంగా అంటే యాంటీ ఫోషల్ ఎలిమెంట్ కి ఫోర్ డిపార్ట్మెంట్ పెట్టే వాళ్ళకి అలాగే ఫైర్లకి ఎవరైతే బాగా రాజకీయ అండ ఉంటుందో వాళ్ళ అధికార పార్టీకి అనుకూలంగా ఉంటారు వీళ్ళందరికీ కూడా ఇది చాలా ఫేవరబుల్ గా ఉంది లిటికేషన్ మరింతగా పెరిగిపోయి స్టేట్ లో ల్యాండ్ ఆర్డర్ ప్రాబ్లం వచ్చే విధంగా ఉంది కాబట్టి దీని మీద అవగాహన కలిగించాలని ఉద్దేశంతో మరి ఇరవై ఒక్క రోజులుగా ఇది చేయడం జరుగుతుంది దీని మీద మరి సివిల్ కోర్టు జ్యూరి కూడా పోయి కేవలం అధికారుల చేతిలోనే మొత్తం మన ప్రాపర్టీలందరూ కూడా ఉండిపోయి ఆ అధికారులు వ్యాధ్యాక్షన్ల మీద రూలింగ్ పార్టీ వ్యాధి మీద ఉండే విధంగా ఈ చట్ట ఉంది కాబట్టి ప్రజాస్వామ్య వ్యతిరేకిస్తున్నారు న్యాయపరంగా ఇది కరెక్ట్ కాదు చట్టపరంగా కూడా ఇది కరెక్ట్ కాదు అని తెలుసు నిర్ణయం తీసుకుంటుంది అయితే రాజకీయంగా తీసుకున్న ఈ నిర్ణయం మీద కూడా మన నేరసం తెలియజేయాలి ప్రజల్లో అవగాహన కలిగించాలనివాదులుగా న్యాయ సేవలుగా మేమందరం ఈ విషయం మీద ముందు తెలియజేసుకుంటున్నాం గత ఇరవై ఒక్క రోజులుగా దీని మీద న్యాయపాలను చెప్పిన మన పలక శ్రీరామ్మూర్తి గారు ఈ విషయం గురించి క్లుప్తంగా మాట్లాడతారు శ్రీరామూర్తి అండి ఈ రోజున ఇరవై ఒక రోజుల నుంచి కూడా ల్యాండ్ టైనింగ్ యాక్ట్ వల్ల జరిగే ప్రజలకు జరిగే అన్యాయం గురించి రాష్ట్రంలో ఉన్న అరవై వేల మంది న్యాయవాదులు అందులో పది వేల మంది మహిళా న్యాయవాదులు అలాగే యాభై వేల మంది న్యాయవాదులందరూ కూడా ఈ యాక్ట్ రద్దు చేయండి అని చెప్పేసి వాళ్ళ విధులు బహిష్కరించి వాళ్ళకు వచ్చి ఇన్కమ్ వదులుకొని వాళ్ళ హెల్త్ బాగోకపోయినా కూడా వచ్చి ప్రజలకు అన్యాయం జరగకూడదు ఉద్దేశంతోటి ఉద్దేశంతో చేస్తున్నారు ఈ విషయాన్ని మా సీనియర్ న్యాయవాది అహ్మద్ గారు ఎక్సలెంట్ గా మొత్తం దేశ వ్యాప్తంగా కూడా ఈ న్యూస్ తీసుకెళ్లి ప్రజలందరికీ కూడా అర్థమయ్యే విధంగా ఆయన కృషి చేస్తున్నారు వారు ధన్యవాదాలు ఎందుకంటే ఇది ప్రజల్లోకి వెళ్ళినట్టు ప్రజలకు ఏ విధమైన నష్టం జరుగుతుంది యాక్ట్ వల్ల తెలుస్తుంది ఆ విధంగా మా అయ్య మహమ్మద్ గారు మా సీనియర్ న్యాయవాది గారు ప్రజలందరిలోకి తీసుకెళ్లి ఈ చట్టం వచ్చినట్టయితే ఎంత నష్టం వాటిల్లుతున్నది అన్నది ఆయన ప్రజలందరికీ తెలియపరుస్తున్నందుకు ఆయన ధన్యవాదాలు మా భార్య అలాగే మా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అరవై వేల మంది న్యాయవాదులు కూడా మీకు ధన్యవాదాలు తెలుపుతున్నారు సార్ ఎందుకంటే ప్రజలందరికీ కూడా మీరు ఈ యొక్క మెసేజ్ తీసుకెళ్తున్నందుకు మేము మీకు రుణపడి ఉంటాం అలాగే ఈ యాక్ట్ గాను కంటిన్యూ అయినట్టు అయితే మనకు ఉండడానికి ఇల్లు ఉండదు అలాగే మనం పండించుకునే భూమి కూడా ఉండదు కావున తక్షణమే రద్దు చేయమని చెప్పేసి మేము ఈ నిరాహార దీక్ష చేస్తున్నాం ఆల్రెడీ హైకోర్టులో రిట్ పిటిషన్ కూడా వేసాము దానిపైన ఇంకా రిజల్ట్స్ రావాల్సి ఉంది కావున అప్పటి వరకు కూడా మా న్యాయవాదులు కూడా మేము నిరాహార దీక్ష చేస్తాం ప్రభుత్వంతో ఏ ఏ స్థాయికైనా ఫైట్ ఫైట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం అవసరమైతే ప్రజల కోసం మేము ప్రాణ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం థ్యాంక్ యూ వెరీ మచ్ గారు మీ ఇరవై ఒక రోజు దీక్ష తప్పడం కావాలని కోరుకుంటూ ఇప్పుడు మన విశాఖపట్నం భారత్ స్టేషన్ లో మహిళా ప్రతినిధి ఎగ్జిక్యూటివ్ మెంబర్ బాలరాణి గారు వారి సందర్శిస్తారు నా పేరు బాలారాణి అండి నేను సీనియర్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ విశాఖపట్నం భారత స్టేషన్ నుంచి మాట్లాడుతున్నాను గత ఇరవై ఒక రోజుల నుంచి ఇక్కడ ఈ శిబిరంలోని భూహక్కుల చట్టం రద్దు చేయాలని ఏపీ గవర్నమెంట్ పెట్టి భూహక్కుల చట్టం రద్దు చేయాలని చెప్పి దీక్ష చేస్తున్నాము దీనికి అన్ని వర్గాల నుంచి కూడా సపోర్ట్ వస్తుంది ముఖ్యంగా మన కలకా శ్రీరామ్మద్ గారు గత ఇరవై ఒక రోజు నుంచి మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అంగర్ స్ట్రైక్ చేస్తూ మిగతా అడ్వకేట్ అహ్మద్ గారు అందరూ కూడా సిన్సియర్ గా వాళ్ళు సపోర్ట్ ఇస్తున్నారు దీన్ని ఇరవై ఒక రోజులకు ఈ రోజు ఒక ఇరవై ఒక రోజుల నుంచి చేస్తున్నాము దీని అడ్వెంట్స్ లో రద్దు చేసే వరకు మేము కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ అండి మిత్రుడు న్యాయవాడు పిల్లల రాజు గారు వారి యొక్క తండ్రి నా పేరు పిల్లల రాజు గారండి మేము గత ఇరవై ఒక్క రోజుల నుండి విశాఖపట్నం బారీసెస్ను ఆధ్వర్యంలో మా యొక్క విలే అని అంగష్ట జరుగుతుంది ఈ యొక్క కార్యక్రమాన్ని విశాఖపట్నం బారీషును చాలా ఎటువంటి నిష్పాక్షం లేకుండా ఎటువంటి పార్షియల్టీ లేకుండా మేము ఈ యొక్క కార్యక్రమాన్ని చేస్తున్నామండి ఈ యొక్క కార్యక్రమం మా ఒక్కొక్క గురించి కాదండి ఆంధ్రప్రదేశ్ ప్రజల ఆస్తుల రక్షణకే మేము చేస్తున్న ఈ యొక్క ఏ అంశ ప్రజల కోసం చేస్తున్నాం అండి మా యొక్క స్వార్థం కోసం లేదా మా యొక్క ప్రాక్టీస్ పోతుందని కోసం మేము చేయట్లేదు ప్రజల కోసం ప్రజల తరఫున మీ కార్యక్రమం చేసుకోండి దయవించి ప్రజలందరూ ఈ యొక్క చట్టాన్ని వీలైతే వీలైనంత త్వరగా చదివి అవగాహన చేసుకొని దాని మీద మీ యొక్క రెస్పాన్సిబిలిటీతో మీ యొక్క అవగాహనతో ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంది కావున ప్రతి ఒక్కరు ఉద్దేశం చెప్పవలసింది ఏంటండి మా యొక్క విశాఖపట్నం భారీ తరఫున ప్రతి ఒక్కరు ఈ యొక్క చట్టాన్ని తొందరగా అవగాహన చేసుకొని దాని మీద ప్రజలు అందరూ కలిసి పోరాడితే ప్రజలు పోరాడితే ఏదైనా సాధించవచ్చు అండి ఏ ఒక్క గ్రూప్ గానే ఏ ఒక్క వర్గం కానీ చేస్తే సాధించడం ప్రజలందరూ కలిసి కట్టుగా సాధిస్తేనే ఈ యొక్క కార్యక్రమం ముందుకు వెళ్తుందండి ఇప్పుడు సీనియర్ గారి గురించి క్లుప్తంగా వివరిస్తారు నా పేరు మీనాక్షి బార్ అసోసియేషన్ విశాఖపట్నం ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇది రైతన్నలకు అన్నం పెట్టే రైతన్నలకు కన్నం పెట్టే చట్టం అని అందుకని ఇటువంటి చట్టాలని తీసుకొచ్చి ప్రజల్ని ఇబ్బంది పెట్టడం అనేది కరెక్ట్ కాదని తెలియజేస్తున్నాను చాలా క్లుప్తంగా ఆయన చాలా మంచిగా చెప్పారు ఇప్పుడు మిత్రుడు రమేష్ గారి మాట్లాడాలని కోరుతున్నాం నా పేరు తోట రమేష్ బాబు అండి న్యాయవాద వృత్తిలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దీన్ని హర్చించే వాళ్ళే కానీ ఎవరు వ్యతిరేకించే వాళ్ళు ఎవరు లేరండి ఎవరు లేరు కాకపోతే మేము ముందుకి ఎందుకు వచ్చామంటే ప్రజల్లో చైతన్యం కలిగించాలని ఆ ప్రజల్లో చైతన్యం వస్తేనే కానీ మాకు తోడ్పాటు అందిస్తే విజయానికి చాలా మంచి దోహదం కాదలదు కానీ ప్రజల్లో చైతన్యం ఇంతవరకు రాలేదు ఎందుకంటే చాలా మంది వాళ్ళ కోసం మా కోసం ప్రయత్నం చేస్తున్నాం అనుకుంటారు కానీ ప్రజల కోసం మేము పాల్పడుతున్నాం అనుకోండి మేము రాజకీయ నేతలు కాదు మేము మేము రాజకీయ ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన వాళ్ళు కాదు మేము కాకపోతే అంటే న్యాయం ఎవరైతే అన్యాయంగా మోసపోయారో మా దగ్గరకు వచ్చి న్యాయం జరిగించమని చెప్పి అన్నప్పుడు మేము న్యాయం కాపాడే వాళ్ళం అంటే న్యాయం రక్షించే వాళ్ళం ఇప్పుడు ప్రజలకి అబ్బాయే ఆపద రాబోయే ఆపదని మేము ఆపాలని చెప్పేసి మేము ప్రయత్నం చేస్తున్నాం ఆ ప్రయత్నంలో భాగంగా ఉద్యమం మహా ఉద్యమం అయింది రాష్ట్ర వ్యాప్తంగా చాలా చాలా ఇది ఉధృతంగా జరుగుతుందండి థ్యాంక్ యూ అరే రాత్రి పదకొండు దాటిన తర్వాత తన అభిప్రాయాన్ని తరచుగా పంచుకునే మన మిత్రుడు వేణు తన తన యొక్క అంటే మా అందరికి ఆప్తుడు వేణు ఈ యొక్క చట్టం గురించి ఆయన అభిప్రాయాలు కృప్తంగా చెప్పాలని కోరుకుంటున్నాం ప్రజలారా బాధ్యత గల పౌరులారా ఒక్కసారి ఈ ఆంధ్రప్రదేశ్ భూ యాజమాన్యపు హక్కు చట్టాల కోసం చదివితే ఇది భారత రాజ్యాంగానికి సంపూర్ణంగా విరుద్ధమైన మానవుల హక్కులు హరించే చట్టం ఈ చట్టంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే మీ మీ ఆస్తులు అంటే ఆరు నెలలలోగా మీ రికార్డులన్నీ కలిపి ఆర్డీఓ వారి ఎదుటి పెట్టాలి నా తాత నా మా నాన్న మా ముత్తాతలు సంపాదించిన ఆస్తులు ఈ రోజు రెవెన్యూ వాళ్ళ దగ్గర పెడితే వాళ్ళు ఈ ఆస్తి నీద ఒక సర్టిఫికేట్ ఇస్తారండి ఆ సర్టిఫికేట్ పట్టుకొని మీరు జేబులో పెట్టుకోవాలి ఒకవేళ మీరు పొరపాటు మర్చిపోయో లేదా ఏదైనా ఊర్లో ఉండి ఈ సర్టిఫికేట్ చేయకపోతే అది ప్రభుత్వ భూమిగా గుర్తించి వాళ్ళు దాని మీద సంపూర్ణ అధికారాలు పొందుతారండి ఈ చట్టంలో ఈ రోజు రైతు రేపు దానికి అయిపోతాడండి ఈ రోజు ఏ అయితే ఫ్లాట్ ఓనర్లు ఇల్లు ఇంటి ఓనర్లు ఉన్నారో వాళ్ళు అదే ఇంటికి అదే ఫ్లాట్ కి వాచ్మెన్ గా బతికే రోజులు వస్తున్నాయండి ఇది చాలా దారుణమైన చట్టం అండి మీరు అబ్జర్వ్ చేస్తున్నారో లేదో ఇది మా లాయర్ల కోసమో ప్రజల కోసమో కాదు అండి ఇది సంపూర్ణంగా ప్రజా సంక్షేమం కూడా చట్టాలండి ఇప్పుడు మీకు రిజిస్ట్రేషన్ వచ్చింది కొత్తగా పెట్టారు ఎనీవే రిజిస్ట్రేషన్ అని టూ పాయింట్ జీరో అని కొత్తగా రిజిస్టర్ పెట్టారు యాక్ట్ అది ఏంటంటే ఎనీవే రిజిస్ట్రేషన్ అంటే ఎక్కడున్నా ఏ భూమి అయినా చేసుకోవచ్చు నా భూమి విజయనగరం ఉంది అనుకోండి నాకు ఇక్కడ రిజిస్టార్జ్కి వెళ్ళి సార్ నా భూమి విజయనగరం ఉంది నా ఫేన్మెల్ ట్రాన్స్ఫర్ చేయండి రిజిస్టర్ చేయండి అంటే లేదండి అక్కడ రిజిస్టార్ గారు దానికి సర్వే సర్టిఫికేట్ ఇవ్వాలి సర్వే సర్టిఫికెట్ ఇచ్చిన తర్వాత అప్రూవల్ వస్తే మీకు రిసర్న్ చేస్తామన్నారు అదే భూమిని అదే రుసుకొండ భూములు లేకపోతే వన్యప్రాణి భూములు ఉన్నాయండి ఈ భూములు తాడేపల్లి రిజిస్ట్రేషన్ అయిపోతున్నాయి మీకు తెలుసో లేదో విశాఖపట్నంలో మెజార్టీ భూములు అన్ని కూడా తాడేపల్లి రిజిస్ట్రేషన్ అయిపోతున్నాయి ఈ ఉద్దేశం ఏంటంటే ఎనీవే రిజిస్ట్రేషన్ అని ఒక చట్టం వచ్చింది అది ఇంతవరకు చాలా మందికి సామాన్య ప్రజలకు తెలియదు ఆ చట్టం కోసం ఏంటంటే ఆ చట్టంలో లసుకులంటి వాళ్ళకి అనుకూలంగా ఉండేటట్టు చట్టాలు తయారు చేసుకుంటున్నారు ప్రజలకి ఈ సంబంధం విషయాలు ఇవన్నీ ఏంటంటే ఏదో ఒకటి అవుతుంది ఆ సంబంధం లేదని ఈ ఎనీవే రిజిస్ట్రేషన్ అనేది కూడా ఎలాంటి దుర్మార్గమైన రిజిస్ట్రేషన్ అండి ఎందుకంటే మీకు విశాఖపట్నంలో మాక్సిమం భూములన్నీ కూడా తాడేపుల్ పేరెస్ లో కూర్చొని రిజిస్ట్రేషన్ అయిపోయింది జగన్మోహన్ రెడ్డి గారు లేకపోతే వేరే వ్యక్తులు కానీ ఎవరో వచ్చి రిజిస్టర్ చేసుకోవట్లేదు అంటే ఇది మనకి ప్రజలకి నా భూమి విజయనగరంలో ఉంది నా ఆస్తి అండి ఇక్కడికి వెళ్ళి రిస్టార్జ్కి వెళ్ళి మీ భూమిని రిస్టర్ చేయమని చెప్పండి ఏమీ చేయలేండి అది కాబట్టి దయచేసి అర్థం చేసుకోండి కొన్ని చట్టాలు ప్రజలకి సంక్షేమంగా ప్రజలకి అందుబాటులో ఉండే విధంగా ఉండాలి అంతేకాని ప్రజలకి వ్యతిరేకంగా ప్రజా న్యాయస్థానాలకు వ్యతిరేకంగా చేయకూడదు ఈ చట్టాలని దయచేసి మీరు అర్థం చేసుకోండి ఈ చట్టాన్ని రద్దుపరిచేటట్టు మీ అందరూ ప్రయత్నం చేయండి ఎందుకంటే ఇది లాయర్ల కోసమో లాయర్ సంక్షేమం కోసం లాయర్ల కుటుంబాల కోసం చేసిన ఇది కాదు ధర్నాలు కాదు ఇది ప్రజల సంక్షేమం కోసం ప్రజల కోసం ఎందుకంటే ప్రజలకి చట్టపరమైన విషయాలు కొన్ని తెలియవు అది తెలియజేయాలనే ఉద్దేశంతో లాయర్లు ముఖ్యంగా కూర్చొని ధర్నాలు చేస్తున్నారు మీకు ఎటువంటి వివరాలు కావాలన్నా ఈ చట్టంలో దానికి ఏమైనా లోటుపాట్లు అన్యాయాలు అవినీతి అక్రమాలు ఏమైనా తెలుసుకోవాలనుకుంటే దయచేసి ఈ ధర్నా సభ దగ్గరకు వచ్చి వివరాలు తెలుసుకోండి లేదా మేమేదో అబద్ధాలు చెప్తాం మా ప్రొఫెషన్ కోసమో లేకపోతే ప్రాక్టీస్ కోసం అనుకున్నారేమో అది కూడా పక్కన పెట్టుకోండి మీకు తెలిసినటువంటి రెవెన్యూ ఆఫీసర్స్ ఎవరైనా రిటైర్ అయిన వాళ్ళు కానీ లేదా ఆర్డీఓలు కానీ ఎవరైనా పెద్దలు మీకు తెలిసిన వాళ్ళు అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైనా రిటైర్మెంట్ అయిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ ఆంధ్రప్రదేశ్ భూ హక్కుల యజమాని చట్టం ట్వంటీ ట్వంటీ త్రీ బుక్ పట్టికాలండి బే యాక్ట్ అంటారు దాన్ని ఆ బుక్ ని తీసుకెళ్లి వాళ్ళకి చూపించి వాళ్ళ ద్వారా సవాల్ తీసుకోండి ఇది మా సంపూర్ణంగా ప్రజాక్షేమం కోసం ప్రజల కోసం ప్రజలు ఆస్తులు కాపాడుకోవడం చేస్తున్న ధరగా భావించి మాకు మద్దతు ఇస్తారని ఈ చట్టాన్ని రద్దు చేసే వరకు మీరు కూడా మాతో చేతు కలుపుతారని ఇప్పుడు ఈ యొక్క ఉద్యమాన్ని ముఖ్యంగా న్యాయవాదులు ముందుకొచ్చి చేపట్టడానికి కారణం ఇది ప్రాంతాలకు అతీతంగా రాజకీయ పార్టీలకు అతీతంగా కులాలకు అతీతంగా ప్రాంతాలకు అతీతంగా ఇది న్యాయ వ్యవస్థ మీద జరుగుతున్న ఒక కుట్ర ఏంటంటే న్యాయ వ్యవస్థ నిర్వీర్యం చేసే విధంగా పార్టీ వన్ సిఆర్పిసి గాని స్టేషన్ బేస్ కానీ ఇచ్చి క్రిమినల్ చట్టం క్రిమినల్ వ్యవస్థను ఎలాగైతే నిర్వీర్యం చేశారో అలాగే సివిల్ కోర్టులు కూడా నిర్వీర్యం చేసే విధంగా ఈ చట్టం ఉంది కాబట్టి న్యాయ వ్యవస్థని కాపాడాల్సిన అవసరం బాధ్యత మా ఉంది కాబట్టి దీని మీద ప్రజలకు అవగాహన కలిగించి న్యాయ వ్యవస్థ పటిష్టంగా ఉంటేనే ప్రజలందరూ సేఫ్ గా ఉండి వారి ప్రాథమిక హక్కులు కూడా కాపాడు రాజ్యాంగం కూడా బద్దంగా ఉంటుంది అందరూ కూడా రాజ్యాంగాన్ని గౌరవించాలి రాజ్యాంగ బద్దంగా ఉండాలనే విషయాన్ని ప్రజలు తెలియజెప్పాలనే ఉద్దేశంతో ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని భారతదేశం వాళ్ళు చేయడం జరుగుతుంది కాబట్టి ప్రజలందరూ కూడా సహకరించి ఇది మీ అందరి కోసం మేము చేస్తున్న పోరాటం మీ అందరికో అవేర్నెస్ కలిగి చేయాలనే ఉద్దేశంతో మేము చేస్తున్న విషయాన్ని మీరు గమనించాలి అందరూ తెలియజేసుకుంటూ सर claro